సార్ ఒకటి మురళి గారు, సోషల్ మీడియాలో రెండు పోస్టులు పెట్టి గవ్వే నడుతున్నాయి గవ్వే నడుతున్నాయి అని ఇంకా మీరు ఒక ఎంపీగా చేసిండ్రు, ఒక ఎమ్మెల్యేగా చేసిండ్రు.
చెప్పండి.
సుమన్ గారు, మీరు కూడా సోషల్ మీడియా ఆధారం పట్టుకొని కుక్క తోగబట్టినట్టు మాట్లాడితే ఎట్టనండి మీరు కూడా?
నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా.
మేము మేము అన్నది ఏంటిది? మేము మీరు మీరు అన్నారు మా ఎంబడి పడి ఏలెత్తి చూపిస్తారు మీరు తప్పించుకోవటానికి అని అంటున్నారు. మరి ఎంక్వైరీ చేసుకోండి అని మీరే అంటున్నాం అంటున్నారు, మరి భయం ఎందుకు అందులో?
ఎవరు భయ ఎవరు భయపడ్డారు
మేము చెప్పింది అదే కదా, మేము చేసేటి వంద రోజులలో చేయకపోతే అడగండి, దాని గురించి మీకు ఎటువంటి డౌట్ లేదు. ఇంకా యాభై రోజులు ఉన్నది, నలభై రోజులు అయింది, ఇంకా అరవై రోజులు ఉన్నది.
అన్న? పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుంది ఫిబ్రవరి ఎండింగ్లో.
ఈ అరవై రోజుల గురించి ఎందుకంత ఇదవుతున్నారు?
రాజేందర్ రెడ్డి గారు
పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలు కోడ్ వస్తాయి, ఇంకేమన్నా ఒక్క నిమిషం అండి, పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వస్తే మేమేం చేయాలి దానికి?
అది
అది రాజ్యాంగం పెట్టుకున్నది, దాని ప్రకారం వస్తాయి. దానికి అవి ఏది దాని పని అది చేసుకోకపోతే దానికి కూడా మేమే బాధ్యులమా? ఆ కోడ్ పట్టుకొచ్చేది, ఎంపీ ఎలక్షన్లు పట్టుకొచ్చేది కూడా మేమేనా? అది కాదు కదండి. ఎలక్షన్లు అనేది అది నిరంతర ప్రక్రియ, అది నడుస్తుంటుంది. దానికి మేము ఇచ్చిన మాట ఏంటిది? మమ్మల్ని ప్రజలు నమ్మి మనం గెలిపించిండ్రు, మేము దాన్ని చేసి పెట్టే బాధ్యత మాది. చేయనప్పుడు మీరు నిలదీయాలి కానీ దాన్ని నిలదీయకుండా పాతవి మాట్లాడొద్దు, కొత్త వాటిని మాట్లాడాలంటే మేము మిగులు బడ్జెట్ ఇచ్చినప్పుడు పద్దెనిమిది వేల కోట్లతోటి ఇచ్చినాం. ఇప్పుడు ఏమైంది మరి? అప్పులు సార్ ఇంకొకటి అడుగుతా నేను నేను
పద్దె
దళిత బంధు కోసమే ఏడు వేల కోట్లు ఆల్రెడీ మేము
స్ట్రైట్గా మురళి గారు, మీరు ఇల్లు
రైతు
విడిచిపెట్టి వెళ్ళాం.
మీరు ఇల్లు మీరు ఇల్లు
రైతు బంధు రైతు బంధు.
సారీ, రైతు బంధు కోసం రైతు బంధు కోసం
ఇల్లు కొన్నారు సార్, ఒక్క నిమిషం చెప్పాను. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడలేదు, మేము మాట్లాడాక మీరు మాట్లాడండి.
కాదు కాదు నాయన నాయన గారు, ఈరోజు బాల్కా సుమన్ గారు కానీ లేక వారి పార్టీ కానీ అడుగుతున్న ప్రశ్న, రైతు బంధు కోసం నేరుగా ఎన్నికల సందర్భం కాబట్టి ఎన్నికల కమిషన్ వేయొద్దన్నది కాబట్టి ఆపేసినాం, కానీ ఎన్నికల సందర్భంలోనే ఏడు వేల కోట్లు రైతు బంధు కోసం రిజర్వ్ చేసి ఉంచిన ఫండ్స్ ఉన్నాయి, కానీ ఇంతవరకు మీరు అవి రిలీజ్ చేయలేదు ఎందుకు అన్నది వారి ప్రశ్న.
దానికి దానికి కౌలు రైతులకు ఇస్తా అన్నాం, వీళ్ళందరికీ ఇస్తా అన్నాం. ఓ రోజు అటు ఇటు దాన్ని కంపల్సరీ క్లియర్ చేస్తారండి. ఎందుకు చేయరా? ఇస్తా అన్న మాట ఆపుకుంటే పొద్దుగాల నిలదీయకుంటే ఊరుకుంటారా ఎవరే కానీ? దాని మాట పడతానికి చూసుకుంటా కూర్చుంటారండి ఎవరైనా? దానికి ఓపిక లేకుండా అదే వచ్చిన బాధ. మీరు సలహాలు సూచనలు స్వీకరిస్తారు కానీ దానికి ఏమే ఏమే తెల్లారలేవు కానీ ఏమే అంటే ఏముంటుంది అందులో? మేము ఒకటి అడుగుతున్నాండి, ఆస్తులు పెంచినామంటారు. మీరు మీరు కొన్న ఇల్లు, మీరు గతంలో పదేళ్ళ కింద మీరు కొన్న ఇల్లు ఇవాళ అదే రేటు ఉంటుందా? పదేళ్ళు పెరగదా? పది రేట్లు పెరగదా? అది మీరు పెంచేది ఏంది? దాన్ని ఆ పెరిగిన ఆస్తులను చూపించుకుంటే మేము అప్పులను మాఫ్ చేయమంటావు ఏంది? ఆస్తులన్నిటి ఎప్పటికైనా పెరుగుతాయండి అవి.